విధంగా ఈరోజు పద్దెనిమిదవ తేదీన నామినేషన్స్ స్వీకరించుకోవడం స్టార్ట్ అవుతుంది అసెంబ్లీకి మరియు పార్లమెంటుకి గాను పార్లమెంటుకి గాను కలెక్టర్ దగ్గర అసెంబ్లీకి సంబంధించి ఆ రిటర్నింగ్ ఆఫీసర్ల దగ్గర ఇక్కడ పలమనేర్లు పలమునేరు రిటర్నింగ్ ఆఫీసర్గా ఆ డివో పలం నేర్లు ఉన్న వల్ల నేను ఈరోజు నామినేషన్ తీసుకోవడం జరుగుతుంది ఈరోజు నుండి ఇరవై ఐదవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా నామినేషన్స్ స్వీకరించబడతాయి రోజున కూడా ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు మాత్రమే స్వీకరించబడతాయండి ఆ మూడు గంటల తర్వాత గేట్ క్లోజ్ చేయడం జరుగుతుంది చివరి రోజున కూడా మూడు రోజులు మూడు గంటల తర్వాత ఎటువంటి నామినేషన్స్ స్వీకరించబడవు మూడు గంటలలోకి ఎవరైతే లోపలికి వస్తారో వాళ్ళందరినీ కూడా ఒక సీరియల్ నెంబర్లో పెట్టి వాళ్ళందరికీ లేట్ అయినా సరే వాళ్ళందరికీ కూడా నామినేషన్ స్వీకరించబడి వాళ్ళకి ఇవ్వాల్సిన అక్నాలజ్మెంట్ అని ఇవ్వడం జరుగుతుంది సో దీనికి సంబంధించి అందరూ కూడా ఎవరైతే ఎన్నికల్లో పాల్గొనాలనుకుంటారో అటువంటి అభ్యర్థులందరూ కూడా దీన్ని గమనించగలరు ఇలా అదేవిధంగా ఆ తర్వాత ఇరవై ఐదవ తేదీ సాయంకాలం మూడు గంటలకు అయిపోయిన తర్వాత ఇరవై ఆరో తేదీ ఉదయం పదకొండు గంటల నుండి ఆ నామినేషన్ యొక్క చూంటినీ జరుగుతుంది అంటే ఆ అభ్యర్థి ఆ అభ్యర్థులు దీనికి ఎలిజివల్లా కాదా వాళ్ళు ఇచ్చిన నామినేషన్ పత్రాలు అన్నీ సరిగ్గా ఉన్నాయి లేదా చూసి వాళ్ళ యొక్క అభ్యర్థన ప్రకటించడం జరుగుతుంది అది అయిపోయిన తర్వాత ఇరవై తొమ్మిదవ తేదీ మూడు గంటల వరకు సమయం ఉంటుంది విత్డ్రా చేసుకోవడానికి ఎవరైనా కానీ ఒక క్యాండిడేట్ వేసిన నామినేషన్ని కానీ దాన్ని విత్డ్రా చేసుకోవడానికి మూడు గంటల వరకు సమయం ఉంటుంది సో దీనికి సంబంధించి మనం ఫామ్ వన్ అని ఒక నోటిఫికేషన్ మనము రిలీజ్ చేస్తాము పబ్లిష్ చేస్తాము ఆ గవర్నర్ గారు తన గెజెట్లో ఒకటి చేస్తారు గవర్నమెంట్ గెజెట్లో దాని తర్వాత ఏ రిటర్నింగ్ ఆఫీసర్ వాళ్ళ పరిధిలో ఒక ఫామ్ అని అన్న దాన్ని అంటే ఏ సమయంలో నామినేషన్స్ తీసుకుంటారు విషయాలన్నీ తెలుపుతూ అన్ని సచివాలయాల్లోనూ మరియు ముఖ్య గవర్నమెంట్ కార్యాలయాలన్నింటిలోనూ కూడా ఫామ్ అన్నీ ప్రశ్నించడం జరుగుతుంది అది మనం ఇప్పుడు ఆల్రెడీ చేస్తున్నాము ఆ ప్రాసెస్ సాయంకాలం కాలం చోట చోట్ల కూడా ఉంటుంది కానీ అభ్యర్థులందరూ కూడా పొద్దున్న పదకొండు గంటల నుంచి కూడా ఈ రోజున నామినేషన్స్ తీసుకోబడతాయి కాబట్టి ఎవరైనా కూడా రావచ్చు అండ్ వస్తున్న సమయంలో కూడా అభ్యర్థులందరూ కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ని బాగా నియమ నియమావళిని బాగా పాటించాలి అన్నది కోరుతున్నాము ఉదయం పదకొండు గంటల నుంచి మూడు గంటల వరకు ఒక వంద మీటర్ల దూరంలోనూ ఆడియో ఆఫీసర్ నుండి అంటే రిటర్నింగ్ ఆఫీసర్ రిటర్నింగ్ ఆఫీసర్ లేదు కార్యాలయం నుండి ఒక వంద మీటర్ల దూరంలో దాన్ని అందరినీ కూడా ఆపడం జరుగుతుంది కేవలం మూడు వెహికల్స్ మాత్రమే ఒక అభ్యర్థి తరపున మూడు వెహికల్స్ మాత్రమే అండ్ కేవలం అభ్యర్థి మరియు నలుగురు మాత్రమే లోపలికి వచ్చే విధంగా ఆస్కారం ఉంటుందండి సో ఈ విషయాలను కూడా గమనించుకొని అదేవిధంగా ర్యాలీలు అవి చేస్తున్నప్పుడు కూడా ఎంసీసీ కోడ్ అంతా కూడా అందరు పాటించవలసిందిగా కోరుతూ ఉన్నాను మీడియాకి ఆ సమయంలో ఎవరికే అనుమతి ఉండదండి కేవలం అభ్యర్థి ఆగస్ట్ లోపల రావడానికి ఉండదండి వంద మీటర్ల పరిధి లోపలికి ఎవరు కూడా కేవలం ఈ ఎన్నికలు నిర్వహిస్తున్న అధికారులు ఎవరు రావడానికి ఉండదు బట్ దానికి సంబంధించి వాళ్ళు ఏదైతే అప్డేబెట్లో నామినేషన్లు వేస్తారో వాటి యొక్క నమూనా పత్రాలు మాత్రం మీకు ఇవ్వడం జరుగుతుంది మూడు గంటలు తర్వాత సాయంకాలం ఐదు గంటల లోపల మీకు అవి ఇచ్చే విధంగా మేము చూస్తాం ఎవరో ఒకరికి ఇస్తే మీరు మీద వాటి అన్నింటినీ కూడా లేదండి నామినేషన్స్ అన్నీ ఇవ్వాలని లాం లేదు అలాంటి అవకాశం లేదు అది సెక్యూరిటీ పరంగాను అండ్ అక్కడ ఎంసీసీ కోడ్ అటువంటి వాటిని కూడా వైలేషన్స్ జరగకుండా చూడడానికి అవి ఓన్లీ ఆఫీస్ ఉండడం వల్ల జరుగుతుంది అనుమతి ఇవ్వాలన్న విధంగా లేదు మనము కానీ తప్పకుండా అవన్నీ కూడా నామినేషన్లు కానీ అఫడేవిట్లు కానీ అటువంటివన్నీ మీరు తీసుకునే అధికారం మీకు ఉంటుంది ఈ వాసన కూడా మాకు ఉంటుంది సో తప్పకుండా ఏవైనా వాళ్ళు ఏ రోజుకి ఆ రోజున ఇస్తున్న నామినేషన్లు వాళ్ళు నామినేషన్ తీసుకున్న ఫోటోలు అటువంటివన్నీ కూడా మేము మీకు ఇవ్వడం జరుగుతుంది దాంట్లో అటువంటి ఇబ్బంది మీకు కలగదు అదేవిధంగా అఫిడవిట్లు వేస్తారు అఫిడవిట్లు కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది నామినేషన్లు అఫిడవిట్లు అన్నింటినీ కూడా మనం నోటీస్ బోర్డులో పెడతాము ఆరు నోటీస్ బోర్డులో పెడతాము అదేవిధంగా మీరు అడిగిన వాళ్ళకి ఎవరికన్నా అడిగిన విధంగా ఆఫీస్ కూడా ఇస్తాం ఆ టైంలో ఉన్న దానికి పోలీసులు ఎమోషన్ తీసుకోవాల్సి ఉంటుందండి ఆ సమయంలో పోలీసులు ఇవ్వగలిగే దాన్ని బట్టి ఉంటుంది సో ఆ టైంలో ఎలక్షన్ సంబంధించి మనకి ఎక్కువ బందోబస్తులు ఉంటారు కాబట్టి ఎంతవరకు ఇవ్వగలరు అన్న దాన్ని ఆ టైంలో ఉన్న బలగాలకు సంబంధించి డిఫరెంట్ ప్లేసెస్ జరుగుతూ ఉన్నాయి ఇక ఇక్కడే కాకుండా ఇక్కడ నుంచి అక్కడ కూడా వెళ్ళిపోయి ఉంటారు పోలీసులు కొంతమంది సో వాళ్ళందరికీ భద్రత ఇవ్వడం అనేది కష్టమయ్యే పరిస్థితి రావచ్చు సో దానికి సంబంధించి ఆ టైంకి ఉన్నటువంటి బలగాలకు సంబంధించి చూసుకొని దాని ప్రకారం ఇవ్వద్దు అదే అండి ఆ విధంగా పెట్టుకుంటే వాళ్ళకి అందరికీ కూడా మంచిదని వాళ్ళందరికీ కూడా ఉన్నది ఒక ఐదో తేదీ తర్వాత నుంచి ఎప్పుడు పెట్టుకున్నా సరే మనం దాని సమయం భద్రత చూసుకోవడానికి ఉంటుంది ఎందుకంటే ఈ గంగమ్మ జాతర జరుగుతున్న ప్లేసెస్ వాటి పోలింగ్ స్టేషన్ అన్ని చోట్ల ఉంటాయి ప్రతి చోట ఒక పోలింగ్ స్టేషన్ చుట్టుపక్కల అంతా కూడా వన్ ఫార్ ఫోర్ సెక్షన్ ఉంటుంది ఆటోమేటిక్ ఎలక్షన్ ఉన్న టైంలో ఒక రెండు రోజులు ముందు రెండు వందల రోజులు పెట్టే అవకాశం కూడా ఉంటుంది అలా ఉన్నప్పుడు వాళ్ళందరూ జాతర పెట్టుకున్నా సరే బాగా జరుపుకోవాలి అంటే ఇవన్నీ కూడా అటెంకులు అవుతాయి కాబట్టి వాళ్ళ మెయిన్ దృశ్యాన్ని వాళ్ళు దాన్ని కొంచెం పోస్ట్పోన్ చేసుకోవాలి కూడా అదే అలా దానికి సంబంధించి వాళ్ళు విశ్చి అప్లికేషన్ బట్టి ఆ టైంలో ఇవ్వగలమా లేదా పోలీసుల తరపున ఎంసీఎస్ తరఫున ఇవ్వగలమా అనేది ఆ రోజుకోవడం జరుగుతుంది ఆ సమయం కానీ పదహైదు ఐదో తర్వాత తర్వాత పెట్టుకుంటే మంచిదని అనుకుంటుంది మీద అలా ఏం లేదండి వాళ్ళు వచ్చి అడగడం జరిగింది వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ చెప్పడం జరిగింది తర్వాత పెట్టుకుంటే అది ఈజీగా ఉంటుంది వాళ్ళకు కూడా జరగడం అండి ఎందుకంటే జాతర అనేది బాగా అందరూ ఆనందంగా జరుగుకోవాల్సింది అన్ని నిబంధనలు అన్ని పెట్టుకొని ఇక్కడికి వెళ్ళొద్దండి ఎక్కడికి వెళ్ళొద్దండి మూవ్ అవ్వద్దండి అని చెప్పుకుంటుంటే సరిగా జరగదు అది బాగా జరగాలి అంటే మనకు ఫ్రీ అయిపోయిన తర్వాత ఎలక్షన్స్ పక్కన పెట్టేసిన తర్వాత మనం చేసుకుంటే అందరూ కూడా బాగా బాగుండొచ్చు నాకు ఉద్దేశం ఈ రోజు మాకు సమాచారం చేస్తే ఎవరో ఒకరు సీనియర్ ఉన్నారు సార్ మాకు ఎలగ్రామ్ కాబట్టి